హాయ్ అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి నేను గోంగూర బాజీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అయితే చెప్తాను వినండి, ఓకేనా? చూడండి, ఒక కట్ట వచ్చేసి గోంగూర, మరొచ్చేసి పచ్చిమిర్చి ఒక ఏడు పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయలు రెండు, కొంచెం పుదీనా, రెండు కోసి పెట్టిన టమాటా పండ్లు. ఇప్పుడు వచ్చేసి పసుపు, కొబ్బరి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, నూనె తగినంత. ఓకేనా? ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి మనం చేసేకి. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేశానండి. పొయ్యి అయితే వెలిగించుకుందాం. ఇది కాగాలండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసేద్దాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, ఆ తర్వాత వచ్చేసి పసుపు, ఉప్పు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పౌడర్. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇంకోసారి అయితే కలుపుకుందాం. ఇలా అయితే కలపాలండి. కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. కొంచెం అయితే వేసుకుందాము. ఇంకా కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి దాంట్లో గోంగూర వేసేద్దాం. ఒక కట్ట గోంగూర అండి ఇది. ఒక కట్ట గోంగూరకైతే టమాటాలు అన్నీ సరి సమానం వేసేసుకోవాలి. ఇప్పుడు చూపించాను కదండి, అలా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్.
ఇది మూడు విజిల్లు వచ్చేదాకా అయితే ఉడకపెట్టాలండి. ఉడికినాక చూద్దాం మరి. ఇప్పుడైతే అయ్యిందండి. కుక్కర్ అయితే దింపేసుకుందాం. చూడండి, విజిల్ అయితే తీసేసి ఇలా చూడండి ఫ్రెండ్, ఈ గాలి ఎంత అయిపోయింది కదా, తీసి అయితే చూద్దాం మనం. ఉడికిందండి. చూడండి, ఇలా అయితే అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఇది పప్పు మనం ఎలా రాముకుంటామో అలా రామేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడైతే చూసేయండి, గోంగూర బాజీ అయితే ఇలా అయితే రెడీ అయ్యిందండి. మీకు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఒకసారి ఒక్కసారి అయితే చేసుకొని అయితే తినండి. పలావ్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ బాగుంటుందండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్? Bye bye.